సంచలన నిర్ణయం తీసుకున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సర్పంచ్గా పోటీ చేయాలనుకునే ఆశావాహులకు గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదివరకు సర్పంచ్గా పోటీ చేయాలి అంటే ఇద్దరు పిల్లలు మించి ఉండకూడదు, ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులు నిబంధన ఉండేది. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఆ నిబంధన తొలగిస్తూ ముగ్గురు లేదా ఆపై ఎంతమంది పిల్లలున్నా కూడా సర్పంచ్ ఎన్నికల్లో పోటీకి అర్హులు అంచు రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుందని తెలిపారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ముగ్గురు పిల్లలు ఉండి సర్పంచ్గా పోటీ చేయాలనే వారికి ఊరట కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం.
అందరికీ నమస్కారం. నేను మీ తీన్మార్ మల్లన్న. సో గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలో కేవలం ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేయాలి, అంతకంటే తక్కువ ఉండాలి అనేటువంటి నిబంధన ఉండేది. కానీ ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి అర్హత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ముగ్గురు పిల్లలున్నా సర్పంచ్కి పోటీ చేయొచ్చు, ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలున్నా జెడ్పీటీసీ ఎంపీటీసీకి పోటీ చేయొచ్చు. రాష్ట్ర క్యాబినెట్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే చాలామంది ప్రజాప్రతినిధులు ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. వారందరికీ ఇదొక శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధాన విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడంతో ఆ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.